హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను బాగున్నా అండి. చికెన్ కర్రీ ఎలా వేయడమో చూపిస్తున్నా నా స్టైల్లో. చికెన్ మంచిగా ఒక టూ త్రీ టైమ్స్ మంచిగా కడుక్కోవాలి. అంత బ్లడ్ అది ఇది ఉంటుంది కదండి, అంత మంచిగా నీట్గా పోయేటట్టు ఒక త్రీ ఫోర్ టైమ్స్ మంచిగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న వాటర్ ఏం లేకుండా మంచిగా నీట్గా క్లీన్ చేసుకొని వాటర్ లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు చికెన్ చికెన్ కడిగి నీట్గా పెట్టేసుకొని కారము, పసుపు, అల్లం పేస్టు, నిమ్మకాయ రసము, పెరుగు, ధనియా పౌడరు ఇవన్నీ వేసుకోవాలండి. ఇంగ్రీడియంట్స్ నార్మల్ ఇంగ్రీడియంట్స్ వేసి నేను చూపిస్తున్నా నా స్టైల్లో, ఎటువంటి పౌడర్స్ లేకుండా ఏం లేకుండా. కారం వేసుకున్న, పసుపు వేసుకున్న, ధనియా పౌడర్ వేస్తున్నా. నెక్స్ట్ నిమ్మకాయ రసం, పెరుగు వేసుకోవాలి. కొంచెం లైట్గా పసుపు వేసుకుంటున్నా చూడండి. దీన్ని మంచిగా కలుపుకోవాలండి. కలుపుకొని ఒక థర్టీ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. అప్పుడైతే ఈ ముక్కలకు మంచిగా అంత ఫ్లేవర్ అనేది మంచిగా పడుతూ ఉంటుంది. ఒక థర్టీ మినిట్స్ ఫ్రిడ్జ్లో, నార్మల్ ఫ్రిడ్జ్లో కానీ లేకపోతే జస్ట్ బయట పెట్టినా ఏం కాదు. నిమ్మకాయ రసం పిండుకుంటున్నా. నిమ్మకాయ కూడా ఫుల్ అవసరం లేదండి, జస్ట్ హాఫ్ ఒక్క పిండితే సరిపోతుంది. ఇప్పుడు పెరుగు యాడ్ చేసుకోవాలి. కొంచెం పైనుంచి లైట్గా ఆయిల్ కూడా వేసుకోండి. లైట్గా ఆయిల్ వేసుకుంటే కూడా బాగుంటుంది. ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి. ఎంత మంచిగా ముక్కకు పడితే అంత టేస్ట్ ఉంటుందండి. కలుపుకొని ఒక థర్టీ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. చూడండి నేను కలిపి చూపిస్తా. పెరుగు యాడ్ చేసుకున్నాక మంచిగా కలుపుతూ ఉంటా. అల్లం పేస్ట్ అల్లం పేస్ట్ మెయిన్ ఇంపార్టెంట్ అండి. చికెన్లో వా స్మెల్ లేకుండా ఉండడానికి టేస్ట్కి అల్లం పేస్ట్ చాలా మెయిన్ ఇంపార్టెంట్. టేస్ట్ బాగుంటుంది, ప్లస్ నీసు వాసన రాకుండా ఉంటుంది అల్లం పేస్ట్ వేసుకుంటే. చికెన్ ఫ్లేవర్ బాగుంటుంది అల్లం పేస్ట్కి. ఇట్లా మంచిగా మంచిగా కలుపుకోవాలి. ఎంత బాగా కలిపితే అంత బాగా టేస్ట్ ఉంటుంది. ముక్కకు మంచిగా కారం, ఉప్పు అన్నీ పడితే సూపర్ ఉంటుందండి. పెరుగు యాడ్ చేస్తున్నా. పెరుగు కూడా లైట్ ఒక టూ త్రీ స్పూన్స్ అట్లా తీసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే చికెన్ కూడా హాఫ్ కేజీ కదా, మనం తీసుకున్న దాన్ని బట్టి వేసుకోవాలండి. సరిపడా కారం, ఉప్పు అన్నీ మనం తీసుకుని, నేనైతే హాఫ్ కేజీ చికెన్కి ఇప్పుడు వేస్తున్న కర్రీ. మీకు ఎంత తీసుకున్న కేజీ దానికి కేజీ ఎట్లా వేసుకోవాలి, మనం మనం ఎంత టేస్ట్ ఉన్నంత టేస్ట్. ఇప్పుడు టమాటా ముక్కలు, ఆనియన్ ముక్కలు తీసుకొని మిక్సీ పట్టాలండి. గ్రేవీ కావాలి కదా చికెన్లో, గ్రేవీ కోసము టమాటా ఆనియన్ మిక్సీ పట్టి వేస్తే బాగుంటుంది, గ్రేవీ బాగా వస్తుంది, మంచిగా ఉంటుంది. నేనైతే టమాటా నార్మల్గా వాటర్ ఇప్పుడు చికెన్కి అన్నీ కలిపి అది పోపేసి వాటర్ వేస్తే అది వేరే టేస్ట్ ఉంటుంది. కానీ గ్రేవీ కోసం మంచి గ్రేవీ రావాలంటే టమాటా ఉన్న ఆనియన్ మిక్సీ పట్టేయాలండి. చూడండి నేను టమాటా ఆనియన్ మిక్సీ పడతాం, గ్రేవీ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది అండి. ఇట్లా చేస్తే ఒక్కొక్క స్టైల్లో చేసుకోవచ్చు చికెన్ అనేది. ఇప్పుడు ఈ స్టైల్లో చూపిస్తున్నా మీకు టమాటా వేసి ఎలా వేయాలనేసి. మిక్సీ పట్టిన ఎంత మరీ కాకుండా లైట్గా అట్లా మీకు ఒకసారి దింపితే అయిపోతుంది. పేస్ట్ లాగా కాకుండా కొంచెం కనబడేటట్టు ఆనియన్ టమాటా కనిపించేటట్టు పట్టుకోవాలి, మరీ పేస్ట్ లాగా కాదండి. ఇప్పుడు బౌల్ పెట్టుకొని బౌల్ వేడెక్కగానే ఆయిల్ వేసుకోవాలి. చికెన్లో కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుందండి అన్ని కర్రీస్ కన్నా, ఎందుకంటే చికెన్లో ఆయిల్ మంచిగా పైకి ఇట్లా తేరితే టేస్ట్ బాగుంటుందండి. అందుకే కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసుకోండి చికెన్లోకి. నార్మల్ కర్రీలో తక్కువ వేసుకున్న చికెన్లో కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కగానే ఆవాలు, జీలకర్ర, ఇప్పుడు మనం మిక్సీ పట్టిన టమాటా గ్రేవీ, ఆనియన్ టమాటా మిక్సీ పట్టినాం కదండి, ఆ మిక్సీ పట్టిన టమాటా గ్రేవీ వేసుకోవాలి. అది మంచిగా ఎట్లా అంటే పైన ఆయిల్ వేరే అంతసేపు ఉంచుకొని ఒక టెన్ మినిట్స్ అట్లా మంచిగా కుకింగ్ అవుతుంది. అప్పుడు చికెన్ పీసెస్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కుతుంది చూడండి. ఆయిల్ వేడెక్కగానే ఆవాలు జీలకర్ర వేస్తున్నా. ఆవాలు జీలకర్ర కొంచెం చిటపట అనడంతోనే టమాటా గ్రేవీ చూడండి, ఇట్లా లైట్గా మిక్సీ పట్టిన టమాటా గ్రేవీ వేసుకోవాలి. కచ్చపచ్చగా అన్నట్టు మరీ పేస్ట్ లాగా కాకుండా కొంచెం కనిపిస్తున్న ఆనియన్స్ అట్లా ఇట్లా కట్టుకొని దీనికి ఇట్లా ఆయిల్ వేరే అంతసేపు ఒక టెన్ మినిట్స్ ఉంచుకుంటే మంచిగా ఆయిల్ వేరింది చూసినట్లు టెన్ మినిట్స్ ఉంచుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత ఆయిల్ వేస్తే ఇప్పుడు కొంచెం మనం మిర్చి కూడా వేసుకోవాలండి. మిర్చి కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అంటే ఇప్పుడు కారం వేసినా కూడా మిర్చి కూడా మంచిగా ఉంటుంది. మిర్చి కూడా వేసుకోండి. కొంచెం పసుపు వేస్తున్నా, టమాటా గ్రేవీకి పసుపు వేస్తున్నా అన్నట్టు. మీ మిర్చి కూడా యాడ్ చేసుకోండి మీరు. దీన్ని ఒక టూ త్రీ మినిట్స్ మళ్ళీ మూత పెట్టేసుకుంటే ఆయిల్ మంచిగా అయితే చూడండి అవి అట్లా ఇట్లా అయిన తర్వాత ఇప్పుడు చికెన్ పీసెస్ వేసుకోవాలి. చికెన్ పీసెస్ మంచిగా థర్టీ మినిట్స్ పక్కన పెడితే ఎంత ముక్కకి ఎంత బాగా పట్టింది కనిపిస్తుంది కదా. ఎప్పుడైనా మంచిగా కలుపుకున్నాక థర్టీ మినిట్స్ పక్కన పెడితే నార్మల్ ఫ్రిడ్జ్లో అయినా పర్వాలేదు, బయట పెట్టినా పర్వాలేదు, ఒక థర్టీ మినిట్స్ పక్కన పెడితే మంచిగా ముక్కకు మంచి ఇవన్నీ కారం ఉప్పు అంతా మంచిగా పడుతుందండి. టేస్ట్ బాగుం టేస్ట్ బాగుంటుంది. మామూలుగా చికెను ఒక ఫార్టీ మినిట్స్ అని ఉడికియాలండి. ఉడికిస్తే చికెన్ ఎంత ఉడికితే నోట్లో వేసుకుంటే ముక్క అట్లా కరిగిపోవాలి. జస్ట్ ఒక అరగంట అట్లా ఏదో ఉడికించి వేయద్దు చికెన్ కానీ నా నాన్ వెజ్ అనేది ఎక్కువసేపు ఉడకాలి. చికెన్ కానీ మటన్ కానీ మినిమం ఒక థర్టీ ఫార్టీ మినిట్స్. నేనైతే ఒక వన్ అవర్ చేస్తాను చికెన్ కర్రీ, ఎందుకంటే <clears throat> అట్లయితే ముక్క ఇట్లా మనం నోట్లో వేసుకుంటే కరిగిందా అన్నట్టు అంత బాగుంటుంది. మీకు కనిపిస్తుంది కదా, మన నీసు వాసన రాదు. ఎంత ఎక్కువసేపు ఉంచితే అంత నీసు వాసన రాదండి చికెను. <clears throat> నీసు వాసన రాకుండా చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసిన, కరివేపాకు మధ్యలో ఎందుకు వేసిన అంటే ఫ్లేవర్ కోసం వేసిన. మధ్యలో కరివేపాకు వేస్తే ఫ్లేవర్ బాగుంటుందని వేసిన. చూడండి ఎంత బాగా ఉడికిందో చికెన్ అసలు. మినిమం మినిమం నేను ఒక వన్ అవర్ ఉడికించిన. ఇట్లా వన్ అవర్ ఉడికిస్తే చికెన్ అనేది బాగుంటుందండి. ఇక కర్రీ రెడీ అయిపోయినట్టే. మీరు కూడా ఇలా వేసి ఎలా ఉందో చెప్పండి. గ్రేవీ ఎంత బాగుందో, టమాటా గ్రేవీ ఎట్లా ఉంటుంది. చికెన్ రెడీ. ఓకేనా? Thank you.